మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ తంత్ర జ్యోతిష్యులు, జ్యోతిష రత్న, జ్యోతిష సామ్రాట్ చింతా రుక్మాంగదరావు గారు మనతో ఉన్నారు. సో గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందేశ్వరాయ నమః.
గురుగారు, కొంతమందికి ఈ పాత బట్టలు దానం చేసే అలవాటు ఉంటుంది. అది బాగా టైట్ అయిపోయినానో లేదంటే పాత బయటపడినానో కొన్ని కారణాల చేత పాత బట్టలను వేరే వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటారు. ఇలా ఇవ్వడం మంచిదేని అంటారా? సో ఏం జరుగుతుంది పాత బట్టలు దానం చేయడం వల్ల?
కొందరు వేసుకున్నటువంటి వాళ్ళ యొక్క పాత బట్టలు వాళ్ళ దుస్తులు తీసి జీవిత పర్యంతం వాడలేరు ఎవరు. చిన్నప్పటి ఇప్పుడు పట్టవు, ఇప్పుడు ఇంకొన్ని రోజుల తర్వాత పట్టవు. ఒకవేళ పట్టినా అవి వాటికి జీర్ణమైపోతాయి. అంటే కుట్లు ఊడిపోవడము, తెగిపోవడము, కలర్ షేడ్ అయిపోవడము వాళ్ళు మళ్ళీ వాడరు. కానీ వాటిని ఒకవేళ దానం చేశారనుకుందాం, ఎవరికైనా ఇచ్చారనుకుందాం, వాళ్ళకన్నా బాగా ఉన్నతమైనటువంటి కోటేశ్వరులకి ఇస్తారా, లేదంటే స్థితిగతులు లేని వాళ్ళకి ఇస్తారా? తక్కువ స్థాయి వాళ్ళకి ఇస్తారు. మరి తక్కువ స్థాయి వాళ్ళు అంటే వాళ్ళకన్నా తక్కువ స్థాయి అని తెలిసే ఇస్తారు, వీళ్ళు వాళ్ళకన్నా ఎక్కువ స్థాయి అనేసే ఇస్తారు. ఇటువంటి బట్టలు వాళ్ళు కొనుక్కోలేరు అనుకున్నటువంటి వాళ్ళకి ఇస్తారు. అంటే ఈ బట్ట ఎప్పుడైతే వీళ్ళు కొద్ది రోజుల పాటు వేస్తారో వీళ్ళ డిఎన్ఏ అనేటువంటిది వీళ్ళ యొక్క ఆరా లెవెల్ ఆ బట్టల్లో ఉంటుంది. ఇప్పుడు భగవంతుని పైన కప్పిన శేష వస్త్రాలు విఐపీలకు మెడలో వేస్తారు. దేవుడి పైన వేసిన వస్త్రము నాకు కానుకగా ఇచ్చారని ఆ దేవుడి పైన వేసి ఆ అట్లే దేవుడి యొక్క డిఎన్ఏ వీళ్ళ మెడలో పడుతుంది. అక్కడికి ఆలయానికి వెళ్ళి ఆ విధంగా వేసుకుని రావడం వల్ల వీళ్ళకి మంచి జరుగుతూ ఉంటుంది, వాళ్ళు విఐపీలకు డెవలప్ అవుతూనే ఉంటారు. మన పైన కప్పుకున్న బట్ట దేవుడి పైన వేస్తారా? ఇది చెప్పకూడదు, కానీ మనకు అర్థం కావడం కోసం ఒక మాట నన్ను అపచారం. అదేవిధంగా మనకన్నా స్థితి లేని వాళ్ళకి మన బట్టలు ఇస్తే మన యొక్క ఉన్నత స్థితి వాళ్ళకి వెళ్తుంది, వాళ్ళు లేని స్థితి మనకు వస్తుంది.
ఎక్స్చేంజ్ కంపల్సరీ అవుతుందంటారు.
కంపల్సరీ ఇది, ఎందుకంటే అది వర్చువల్గా జరుగుతుంది. వాళ్ళ డిఎన్ఏతో మన బట్టలు మన చెమట బట్టి నాని ఉంటుంది. మన బట్టలు ఇస్తే ఒక డాగ్ స్క్వాడ్ కుక్క ఒక నిందితుడు బట్ట చూస్తే వాడిని పడేస్తుంది పోయి, ఇంకా ఊని పడదు, అది ఎవడు వేసుకుని వాడినే పడుతుంది. కరెక్ట్గా అలాగే వాళ్ళ డిఎన్ఏలోకి మన డిఎన్ఏ మిక్స్ అవుతుంది. ఎప్పుడు ఇది మిక్స్ అయిందో వర్చువల్గా ఆ లేనితనం మనకు వస్తుంది, మన ఉన్నతనం వాళ్ళకి వెళ్తుంది. కాబట్టి ఇవ్వకూడదు. ఇవ్వడం వల్ల కష్టాలు వస్తాయి, వాళ్ళకు బాగుంటుంది, మన యొక్క లగ్జరీ వాళ్ళకి వెళ్తుంది, వాళ్ళ యొక్క లేనితనం మనకు వస్తుంది. దీని ఎటువంటి సందేహం లేదు. ఎందుకు అంటే ఇప్పుడు మరి ఏం చేయాలి? మరి వాళ్ళకి ఇవ్వకూడదు. ఇక్కడ మూటలు మూటలుగా ఉన్నాయి బట్టలు. మరి కొంతమంది ఆటోలు వేసుకుని వస్తూ ఉంటారు, మేము అనాథాశ్రమాలకు, తల్లిదండ్రుల పిల్లలకు, అనాథలకు అంతా బట్టలు సహాయం చేస్తున్నాము, మీ ఇంట్లో ఉన్న పాత బట్టలు ఇవ్వండి అని రికార్డింగ్లు వేసుకొస్తుంటారు. వాళ్లకు బట్టలు వచ్చారా స్వామి, ఇంట్లో ఎన్నో మూటలు ఉన్నాయి, 4 మూటలు ఎత్తుకెళ్ళమ్మా అని చెప్పి మరి వీధిలో పెట్టి వాళ్ళని ఎదురు చూసి వాళ్ళకి ఇచ్చేస్తారు. వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? అసలు వాటిలో బాగా ఉండేవన్నింటిని కూడా నీట్గా ఉతికి గంజిపెట్టి మడతపెట్టి ఇస్త్రీ చేసి కవర్లు వేసి సాయంత్రం 7 గంటల పైన లైట్ల కింద పెట్టి అమ్ముతుంటారు. ఆ లైట్ల కింద పెట్టి 100 రూపాయలకే ఒక చొక్కా అంటూ ఉంటారు.
4 ఇచ్చేస్తారు, 4 కూడా ఇచ్చేస్తారు.
అంటే అవి ఎక్కడ వచ్చిందంటే మాకు లాట్లో వచ్చాయి కంపెనీ నుంచి రిజెక్ట్ చేసిన స్టాక్ అంటారు. ఒక్కొక్క షర్ట్ మీద ఒక్కొక్క ట్యాగ్ ఉంటుంది, ఒక్కొక్క కంపెనీది ఉంటుంది. అది తెల్లవారు చూస్తే ఇక్కడ తెల్లగా తేసిపోయేసి ఇక్కడ మళ్ళీ ఇంకో చోట కుట్లు వేసి ఇట్లుంటాయి. అది ఎవరెవరో మళ్ళీ దాన్ని 100 రూపాయలు కొనుక్కోమతారు. ఇంకొన్ని ఏం చేస్తారు వాళ్ళు, రబ్బర్ టైప్ ఉన్నవి కాళ్ళ కింద వేసే మ్యాట్లకి దాన్ని కత్తిరించి మ్యాట్లు తయారు చేస్తారు. ఇట్లా రకరకాలుగా తయారు చేస్తారు. అంటే ఇవేమవుతుంది, వ్యాపారంగా మారిపోతుంది. మన బట్ట ఎవరికి వెళ్తుందో మనకే తెలియదు. నిజంగా అనాథ పిల్లలకి అన్ని బట్టలు అవసరం లేదు. వాళ్ళ పిల్లలకి అడిగితే వీళ్ళు పెద్దోళ్ళు కూడా ఇస్తారు. అనాథల పెద్దోళ్ళు ఉంటారా? ఉండరు. ఒకవేళ ఉంటే కూడా వీళ్ళు ఇచ్చినట్టు ఉండవు, వాళ్ళు లోడ్లు లోడ్లు తీసుకెళ్ళిపోతారు. మరి అదే కరెక్ట్గా పరిష్కారం కాదు. మరేం చేయాలి? పారే నీటిలో వదిలేయాలి. జలపాతాలు పారే నీటిలో వదిలేసి అవి ఎక్కడో పోయి తేలుతాయి. ఆడెవరిని ఎత్తుకున్నా మీకు దోషం రాదు. ఎందుకంటే పారే నీటిలో ఎప్పుడైతే వదిలామో, గంగలో వదిలామో అది ప్రక్షాళన అయిపోతుంది. ఆ తర్వాత దోషం లేదు. తర్వాత నీటిలో కొట్టుకుని ఎక్కడో చెట్లకు మాటుకుని ఎవరైనా ఎత్తుకుంటే ఇంకా దోషం లేదు. మనిషి చనిపోతేనే అస్థికలు గంగలో వదిలితే తర్వాత ఆ ఆత్మ శరీరం కోసం ప్రయత్నించదు, చల్లగా అయిపోతుంది, ఇంకొక జన్మకు ప్రయత్నించుకుంటుంది. భగవంతుడి యొక్క విగ్రహము వినాయకుడిని నిమజ్జనం చేస్తారు, చల్లగా గంగాదేవి స్వీకరిస్తుంది. మన విఘ్నేశ్వరుడు గంగాదేవి కొడుకు అని కూడా ఒక మాట చెప్తారు. పార్వతీదేవి కొడుకు కాదు, గంగాదేవి కొడుకు అని కూడా అంటారు. ఎట్లున్నా కానీ తల్లి దగ్గర కొడుకును పంపిస్తారు. దసరా నవరాత్రులకు అమ్మవారి విగ్రహాలు కూడా నిమజ్జనమే చేస్తారు. నిమజ్జనం శ్రేష్టము, దేవతలోకి దేవతను పంపించడం. అక్కడ పోయి రోడ్డు సైడ్ బారేసి ఎట్టు ఉంటుంది ఆ విగ్రహాన్ని? వినేదానికి ఎంత ఇబ్బందిగా ఉంది. గంగలో నిమజ్జనం చేస్తే సంపూర్ణమవుతుంది ఆరాధన. మన బట్టలు కూడా గంగాదేవిలో వదిలివేయడం మంచిది. గంగాదేవి స్వీకరించినదంటూ ఏం లేదు, ఆమెను ఎవరు కలుషితం చేయలేరు. గంగాదేవిని కలుషితం చేసే శక్తి ఎవరికి లేదు. అందరికన్నా ప్రాచీనమైన దేవత గంగాదేవి. సూర్యుడి కన్నా, చంద్రుడి కన్నా, త్రిమూర్తుల కన్నా కూడా ప్రాచీనమైన దేవత గంగాదేవి. ఆమె అభిషేకం చేసే ఏ దేవత అయినా పునీతమైపోతాడు. అభిషేకం అంటే గంగాజలంతో చేయాలి కదా. కాబట్టి గంగాదేవి మనకు చాలా దగ్గర మార్గం. గంగలో విడిచిపెట్టడం చాలా మంచి మార్గం.
సో తెలుసో తెలియకో మరి ఆ బట్టలను వేరే వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటారు. మరి దీనికి పరిహారం ఏమైనా ఉంటుందా? అంటే ఆరా ఇక్కడ మీరు చెప్పినట్టుగా ఎక్స్చేంజ్ అయిపోతుంది.
తెలిసిన తరువాత ఇవ్వకూడదు, ఇచ్చిన దానికి పనిష్మెంట్ తప్పదు. కొంతమంది ప్రాచీన కాలంలో బయట గుడ్డలు ఆరేస్తుంటే ఆ ముక్కలు కత్తిరించుకు వెళ్ళిపోయేవాళ్ళు. వాటితో చేతబడులు, బ్లాక్ మ్యాజిక్స్ చేసేవాళ్ళు. మరి ఎలా వాళ్ళ డిఎన్ఏ దాంట్లో ఉంటేనే కదా. అక్కడ పెట్టి ఒక బొమ్మ తయారు చేసి ఆ బొమ్మకు ఈ వస్త్రం పెట్టి ఈ వ్యక్తి బాధించబడాలని వాళ్ళొక సూదితోనో పుల్లతోనో ఎక్కడ గుచ్చితే అక్కడ వీళ్ళకి నొప్పి వస్తుంది.
లేదు వాళ్ళు అలా అరచేతులు గుచ్చితే చేతులు నొప్పి వస్తుంది. ఆ తాంత్రికులు అలా చేసేవాళ్ళు. ఆ వస్త్రం లేకపోతే చేయలేరు.
ఇవన్నీ బ్లాక్ మ్యాజిక్ ఇవన్నీ కూడా
ఉన్నాయి, వాళ్ళు అంతరించిపోయారు.
నిజంగా చేసేవాళ్ళు ఇప్పుడు ఎవరు లేరా?
వాళ్ళు సమాజంలో లేరు, సమాజానికి అందుబాటులో లేరు,
సంప్రదించడం కూడా కుదరదు అంటారు.
కుదరదు. దాన్ని చేస్తే తర్వాత ఎదుర్కొనే దుష్పరిణామాలు వాళ్ళకు తెలుసు. వాళ్ళకు వేరే పనిష్మెంట్ ఉంటుంది. ఆ పనిష్మెంట్ చాలా దారుణంగా ఉంటుంది. ఆ పనిష్మెంట్లు గురయ్యి గురయ్యి గొప్ప గొప్ప తాంత్రికవేత్తలంతా నశించిపోయారు. వాళ్ళు ఎవరికి నేర్పించుంటే కూడా మాట తీసుకుని ఎవరికి హాని చేయడానికి ఈ విద్య ఉపయోగించుకుంటూ నిలిపారు. కాకపోతే పుస్తకాలు చూసి ఈత కొట్టినట్టు కొంతమంది వేషాలు వేసుకుని ఏదో చెప్తూ ఉంటారు. వాళ్ళు ఇంకెవరికి ఏదో చేసేవాళ్ళు వాళ్ళకు వాళ్ళు ఏదైనా చేసుకోగలరు, గొప్పగా చేసుకోవచ్చు కదా, అది చేసుకోలేరు. కాబట్టి తాంత్రికులు నశించిపోయారు నాకు తెలిసి. కాకపోతే ఈ విద్యలు అయితే 100% ఉన్నాయి. బ్రిటిష్ వాళ్ళ కాలంలో కూడా బ్రిటిష్ వాళ్ళు వినోదంగా ప్రదర్శనకు పెట్టేవాళ్ళు. ఇద్దరు మాంత్రికులు కూర్చొని అక్కడ ప్రత్యక్షంగా అందరూ చూస్తుంటారు. మోడీ అంటారు దాన్ని, మోడీ ఎత్తడం అంటారు. ఆ ఒక గ్రౌండ్, ప్లే గ్రౌండ్లో ఒక సర్కిల్ గీసి, పెద్ద సర్కిల్ మధ్యలో ఒక వస్తువు పెడతాడు అవతల మాంత్రికుడు, వాని అసిస్టెంట్ ఉంటాడు. యువతల మాంత్రికుడు తన అసిస్టెంట్తో కలిసి ఆ బరిలోకి దిగి ఆ వస్తువుని ఎత్తుకుని పోదని చూస్తాడు. కానీ అతను రానియకుండా ఇతను ప్రయోగం చేస్తాడు. ఇతను వెనక్కి పడిపోతాడు, మళ్ళీ పైకి లేస్తాడు, పాకులాడతాడు. ఇతను ప్రయోగాలు చేస్తూనే ఉంటాడు. అతని ప్రయోగాలు తట్టుకొని ఇతను ఆ వస్తువుని ఎత్తుకుని రావాలి. అది బహిరంగంగా చేసేవాళ్ళు అప్పట్లో మోడీ ఎత్తడం అనేది. మరి ఆ సమయంలో ఓడిపోయినటువంటి మాంత్రికుడు గెలిచిన మాంత్రికుడికి తన వస్తువులన్నీ ఇచ్చేయాలి, అది రూల్. ఒకవేళ అతను చేసిన ప్రయోగాల్లో ఇతను రక్తం కక్కుని చనిపోతే అతన్ని ఊరేగింపు చేసి అతని కడియాలు, అతని యొక్క ఆస్తిపాస్తులు అన్నీ కూడా అతను హ్యాండ్ ఓవర్ చేసుకుని అతన్ని ఊరేగింపు చేశాడు. ఇతను గెలిచాడు, విన్నర్ అనేసి. ఇతన్ని దహన సంస్కారాలు చేసేటప్పుడు అతను ఇతని శరీరంలోని కొన్ని పార్ట్లు కావాలని తీసుకునేవాడు. మాంత్రికుడి యొక్క ఓడిపోయిన మాంత్రికుడే, మాంత్రికుడికి ఎముకలు, వెంట్రుకలు, గోర్లు, అతని బట్టలు అని వేరే ప్రయోగాలకు పనికొస్తాయి. అతని యొక్క జీవాత్మ దాంట్లో బంధించుకుని తీసుకెళ్ళిపోతాడు. వినడానికి ఎలా ఉంది ఇది? ప్రాచీన కాలంలో ఇవి జరిగేవి. నేను చిన్నతనంలో చాలామందితో తిరిగి కలిసి తెలుసుకున్న విషయాలు నేను ప్రత్యక్షంగా చూడలేదు. అవి జరిగిన ఊర్లు కూడా నేను తెలుసుకున్నా, ఏ ఊర్లో జరిగాయి ఏ మనిషి కూడా. నేను పుట్టింది 77, 81 నుంచి నాకు ఇటువంటి అన్వేషణ స్టార్ట్ అయింది. అంటే ఊహ తెలిసిన చిన్న వయసు నుంచే. అప్పట్లో సన్యాసులు తిరిగేవాళ్ళు, జడలు వేసుకుని సాధువులు శంకు వాళ్ళు ఊదుతూ. నేను వాలంటీర్గా వెళ్ళేవాడిని నేను. కాబట్టి ఇంత భయంకరంగా ఉండేవి. ఇప్పుడు అటువంటి వాళ్ళు ఉన్నారా? చేస్తారా అసలు? ప్రజలే కూడా వేస్తారు.
సో ఇప్పటి వరకు మనం పాత బట్టల గురించి మాట్లాడుకున్నాం. కొంతమందికి షాపింగ్ అంటే ఇష్టం ఉంటుంది, విశేషంగా కొత్త బట్టలు ధరించాలి అనే ఒక సెన్స్ ఉంటూ ఉంటుంది. ఎక్కువగా మనం కొత్త బట్టలు వేసుకుంటే ఏమైనా ఫలితాలు ఉంటాయి అంటాగా. అలాగే జ్యోతిష శాస్త్రంలో వస్త్ర లాభం చెప్తూ ఉంటారు. పలానా వాళ్ళకి ఈ వస్త్ర లాభం ఉందని ఎలా గుర్తించాలి గురు?
వస్త్రము అంటే శుక్రుడు, శుక్రుడు అంటే వస్త్రము, అద్దము అంటే శుక్రుడు, శుక్రుడు అంటే అద్దము, అద్దము అంటే స్త్రీ అంటే శుక్రుడు, శుక్రుడు అంటే స్త్రీ. ఈ వస్త్రానికి కారకుడు శుక్రుడే.
కాబట్టి శుక్రుడు యాక్టివేట్ కావాలంటే బట్టలు కొంటా ఉంటే చాలా శుక్రుడు యాక్టివేట్ అవుతాడు. కొనడం కాదు, మారుస్తూ ఉండాలి. ఒక రోజుకు 3-4 జతలు బట్టలు మార్చే వాళ్ళకి శుక్రుడు యాక్టివేట్ అవుతాడు.
కొత్త బట్టల?
కొత్త బట్టలే అంటే కొత్త బట్టలైనా కానీ ఉన్న బట్టలే కూడా మారుస్తూ ఉండాలి, కొత్త బట్టలు కొంటూ ఉండాలి.
ఎవరికైనా శుక్రుడు వీక్గా ఉన్నాడంటే బట్టలు మార్చేస్తే సరిపోతుందంటారా?
కరెక్టే, శుక్రుడు వీక్గా ఉన్నాడంటే అన్నారు, బాగానే ఉంది, ఇది నేను చెప్పింది సరిపోతుంది. కానీ వాళ్ళ వ్యక్తిగత జాతకంలో శుక్రుడు అవయోగి అయితే, శుక్రుడు అష్టమాధిపతి అయితే, శుక్రుడు నీచబడి ఉంటే, శుక్రుడు వక్రించుంటే, శుక్రుడు వక్రించిన గ్రహ నక్షత్రంలో ప్రయాణిస్తుంటే, శుక్రుడు సర్పగ్రహ నక్షత్రాల్లో ప్రయాణిస్తే, శుక్రుడు బాధకాధిపతి అయితే,
సో ఇన్ని క్యాలిక్యులేషన్స్ ఉంటాయి.
ఇది ప్రిస్క్రిప్షన్. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏం చెప్తాడు? పెద్దవాళ్ళ, చిన్నవాళ్ళ, ఆడవాళ్ళ, మగవాళ్ళ, ముసలి వాళ్ళ, సమస్య ఏంటి, ఎన్ని రోజులుగా ఉంది, ఆల్రెడీ వాడుతున్న మెడిసిన్స్ ఏంటి, ఇవన్నీ చూసి కదా తను ప్రిస్క్రైబ్ చేస్తాడు. అయినా సమస్య తీరలేదు, ఇన్ని రకాలు చేసి ఉన్నప్పుడు జాతకాన్ని మేము తీసుకుంటే శుక్రుడి కండ్లు మూసుకొని నేను చెప్పిన చేయాల్సిన అవసరం లేదు. అసలు శుక్రుడు వీళ్ళకి అనుకూలమైతే చేయాలి, ప్రతికూలమైతే చేస్తే ప్రతికూలత పెరుగుతుంది.
కొంతమంది బట్టల దుకాణం పెడుతూ ఉంటారు కదా, సో జాతకంలో వాళ్ళకి ఎటువంటి యోగాలు ఉంటాయి ఈ వస్త్ర దుకాణాలు బాగా కలిసి వస్తాయి అంటారు?
శుక్రుడు చంద్రుడు వీళ్ళకు అనుకూలంగా ఉండాలి. చంద్రుడు వశీకార ప్లానెట్, శుక్రుడు వస్త్రాలకు కారకుడు అవుతాడు. వస్త్రాలకు, నగిషీ వస్తువులకు, లేడీస్ సంబంధమైన అన్ని రకాల వ్యాపారాలకు, బంగారు షాపులు, 1 gram gold, fancy stores, beauty parlours, beauty పార్లర్కి supply చేసేటువంటి మెటీరియల్స్ హోల్సేల్ షాపు, అదేవిధంగా fashion designing, boutiques, ladies tailors, తర్వాత వచ్చి ఈ మనకు ఇవి వేస్తారు కదా, టాటూలు వేస్తారు, అదంతా కూడా శుక్రుడే. మేకప్ మ్యాన్స్, ఇట్లా శారీ మ్యానుఫ్యాక్చరింగ్ సెంటర్స్, ఇవన్నీ కూడా శుక్రుడే. కాబట్టి శుక్రుడు అనుకూలంగా ఉంటే ఈ వ్యాపారాలు వాళ్ళు రాణిస్తారు. శుక్రుడు ప్రతికూలంగా ఉంటే ఆ స్టాక్ తెచ్చుకొని అమ్ముకోలేక వేరే వాళ్ళకి అప్పచెప్పి ఎంతో కొంత తీసుకుని వదిలేస్తారు. కాబట్టి బట్టల వ్యాపారం కండ్లు మూసుకొని పెడితే కుదరదు. సౌందర్య సాధనాలు మొత్తం శుక్రుడే. లిప్స్టిక్ కానించి, నెయిల్ పాలిష్ కానించి, మరి మన ఫేస్ క్రీమ్స్ కానించి శుక్రుడే. అందానికి సంబంధించి మొత్తం శుక్రుడే. లిక్విడ్ స్వీట్స్ శుక్రుడు. పాయసము, హల్వా, గులాబ్ జాము, రసగుల్లా, బూందీ, ఇవన్నీ శుక్రుడే. ద్రవ రూపంలో ఉన్న పదార్థం స్వీట్లు. కాబట్టి శుక్రకారకత్వాలు అన్నీ తెలుసుకొని శుక్రుడు అనుకూలంగా ఉంటే తత్సంబంధమైనటువంటి రంగాల్లోకి దిగేయచ్చు.
సో తెలుసో తెలియకో చాలామంది ఈ పాత బట్టలను దానం చేస్తూ ఉంటారు. అటువంటి వారికి కూడా మీరు చెప్పిన సమాచారం ఎంతగానో ఉపయోగపడుతుంది గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.